ఇప్పుడు ఇది ఎందుకు నాన్న?
ఎందుకో చెప్తా కదా ఇదే.
అది కదన్నా, పబ్లిక్ లో శాంతి నన్ను గోల్ చేస్తా.
అందుకే అందుకే ముందు ఇదే చెప్తా.
అదే ఆ పబ్లిక్ లో నన్ను ఎంత
వెయ్యరా, నువ్వు వెయ్యరా నాన్న.
అబ్బా ఏంటన్నా చేదుగా ఉంది, ఎన్నేళ్ళు ఎలా తగావు
చేదుగా ఉందా? ఫోన్ ఫోన్ బాగుంటుంది, ముందు ఇది తిను. నువ్వు వెళ్ళి చికెన్ పట్టరా ఓ.
నాన్న? పబ్లిక్ శాంతి మొగుడని కూడా చూసుకో
ముందు ఇది వెయ్యరా చెప్తాను. అది
నాన్నోయ్, అంత చేదు లేదు, కొంచెం రుచిగానే ఉంది.
అట్టగా ఉంటుందిరా, పోను పోను ఇంకా బాగుంటుంది. వెయ్యి ముందు చెప్తా.
అది కాదు నాన్న, పబ్లిక్ శాంతి
ఏంట్రా పబ్లిక్ లో శాంతి, పబ్లిక్ లో శాంతి? ఆ శాంతి విషయం తేల్చడానికే కదా ఈ మందు. వేసుకో.
వేస్తా.
ఒకసారి ఇలాగ మేము పబ్లిక్ లో గొడవ చేస్తే రెండు పెగ్గలు వేసుకుని ఇచ్చా, మళ్ళీ కిక్కురు మళ్ళా.
నువ్వు నువ్వు మా అమ్మను కొట్టావా నాన్న? నేను ఇప్పుడు నేను కొట్టానా?
పర్లేదు నాన్న, పర్లేదు పర్లేదు.
సారీ నాన్న, నేను కావాలి కొట్టలేదు, ఇది కొట్టించింది.
ఈ స్పీడే కావాలి నాకు, ఈ స్పీడే కావాలి. వేసుకో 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 నాన్న, వేసుకో వేసుకో వేసుకో.
వేస్తా చాలు నీట్.
అది అది.
అమ్మను కొట్టావా?
కొట్లేదు కొట్ల కొట్ల
నేను శాంతిని ఎరగొడతా.
ఇలా కొట్టేసి
పబ్లిక్ లో నన్ను ఇష్టం వచ్చాడు వాడు. అర్థమైంది
నాన్న, మందు సరిపోయినట్లేదే.
నాన్న, ఇందాక నువ్వు నన్ను ఎందుకు కొట్టావు?
ఏంటి నాన్న, నేను నిన్ను కొట్టలేంట్రా, నువ్వే నిన్ను కొట్టావు.
నేను నిన్ను కొట్టానా? సారీ నాన్న, నేను చేపించున్నాను నాన్న.
క్షమించేశారా? స్పీడ్ స్పీడ్ కావాలి.
కన్న కొడుకు తండ్రి కొట్టవేనా?
నువ్వు ఇదే స్పీడ్లో వెళ్ళి శాంతిని తుమ్ము లేపేయాలి అంతే.
అంతేనా? అయితే దాన్ని ఇప్పుడే పిలు.
శాంతి ఇలా
నేను శాంతేడు బాబు. ఓహో,
వస్తుందా? నేను దీని మోహన్ చూడను. అంటారు మనం
శాంతి కొంచెం అటు తిరుగమ్మా.
పబ్లిక్ లో నన్ను అవమానిస్తావండి. నాన్న,
ఏంటి నాన్న?
నువ్వు అమ్మను కొట్టావా?
కొట్టలేదా? కొట్టలేదు.
చంపేస్తాను నేను దీన్ని ఎర్రగొడతా.
కొట్టాయి, ఎర్ర కొట్టేసి అంతే.
అయ్యగారు, మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చేసారు.
బాబు
ఏంటండి,
ఇప్పుడు ఏంటన్నా?
మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి.
ఆహా, తప్పులేదు కదా, తప్పులేదు కదా.
కాలు సరిపోతుందండి, తప్పేం లేదు కదండి.
అయ్యా,
ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు.
మొన్న అల్లుడు గారు వచ్చారంటే పీకారు, ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు. ఈ షిఫ్టింగ్ నీళ్ళండి ప్రభు.
అదే ఏంట్రా ఇది, నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా?
అయ్యో
వెళ్ళరా, వెళ్ళి నా పెళ్ళని పిల్ల.
అలాగే.
చంపేస్తాను నేను. నీ సీన్ తర్వాత చూసుకుంటా.
బాబు జీవితంలో బాబా బాబా బాబా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, అమ్మాయి గారు రండి.
రే ఎవరినరా నువ్వు పిలుస్తున్నావు?
మీ భార్య గారినండి.
నా భార్యను నువ్వు పిలిచేస్తావా?
మీరు పిలవమన్నారు కదండి.
అంత గొప్ప నువ్వు. కోటని అల్లుడు ముందే నువ్వు లుంగి కడతావేంట్రా?
అంటే నైట్ డ్యూటీ కదండి, లుంగి కట్టారండి.
తొడగో తొడగరా. ఇల్లాలా ఇంటి ఇల్లాలి.
ఏంటి ఏంటి
అర్రే
అమ్మో ఇవాళ ఏదో ఉంది నాయన.
ఏ పబ్లిక్ లో మొగుడు పట్టుకుని నువ్వు నానా మాటలు అంటావే?
ఏంటి తాగొచ్చు న్యూసెన్స్?
ఏ నేనే మీ బాబు కూడా మంది తీసుకొచ్చానా? మా ఓన్ బాబు కూడా మంది తాగాను. అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడిని పబ్లిక్ గా తిడితే తప్పులేదు, కానీ నేను పబ్లిక్ గా తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప. ఇదిగో నువ్వు చేసిన తప్పుకి లెంపలు వేసుకుని గుంజులు తీవే.
ఏమిటి నా కూతురు చంపలేసుకుని గుజ్జులు తీయాలా?
ఏయ్, నువ్వు నన్ను ముట్టుకున్నావా?
అవును ఆ చేశా.
You touch me here. అసలు నిన్ను అనాలి. బంగారు లాంటి నా పిల్లలకి తప్పుడు మాట చెప్పి దాని మనసు పాడు చేసేందుకు నిన్ను ఎర్రగొట్.
ఏంటి చేతుతున్నావు?
అత్తగారిని కొడతావా ఏంటి?
నీకేమైనా డౌటా?
కొట్టు చూద్దాం, కొట్టు. అన్నగారి పని నువ్వు పీకావయ్యా.
శాంతి, తాగేసిన మైకంలో దైవం లాంటి అత్తలు కొట్టేశాను. నన్ను క్షమించేంత వరకు నేను గుళ్ళు వేసి లేదు శాంతి.
అక్కాయ్ అక్కాయ్ అక్క అక్క, మన ఇంటికి ఎవరొచ్చారో తెలుసా?
చూశాను. అతను ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
మా నాన్నకి విభూదిచ్చి నయం చేయడానికి వచ్చాడు. అక్క, హరిదాస్ లేదు, జై జగజ్జంత్రి అంటే ఎంత విభూది వచ్చింది.
విభూతితో పాటు మీ కళ్ళలో కొట్టడానికి కారం తెప్పించలేదా?
అయ్యయ్యో, కారం నేను అడగలేదే. నీ కావాలంటే చెప్పు, ఉఫ్ అంటే కారం వచ్చేస్తుంది. అక్క, నువ్వు వెళ్ళి కాసేపు విసిరివా.
దీంతో కాదు, ఆ తల బద్దలైపోయేటట్టు ఇప్పుడే రాయి విసురుతాను.
ఏంటి ఇలా ఉంటుంది? నేనే విసురుతా.
ఏమిటమ్మా నువ్వు చెప్పేది నిజమే?
నిజం బాబాయ్ గారు, దొంగతనం అతని వృత్తి.
అమ్మ బూడిద రాసుకెళ్, విభూది పేరు మీద నా మొహాన్ని బూడిద రాశానన్నమాట. వాడికి బూడిద ఎలా రాయాలో నేను చెప్తాను, నువ్వు వెళ్ళి వాడిని ఇక్కడ పంపించు.
అలాగే.
పంపించు పంపించు.
Chiranjeevi, నన్ను పిలిచావా నాయనా? ఏమిటి నాయనా ఆ చూపు? ఇంకాస్త బూడిద నోట్లో పోయమంటావా?
నోరు ముయిరా మాయలు పక్కీర్, నీ సంగతి నాకు ఇప్పుడే తెలిసింది. మర్యాదగా బయటికి పోతావా లేక మక్కలు దాన్ని బొక్కలు దోయించమంటావా?
తొందరపడి రక్తపోటు తెచ్చుకోకు నాయనా. ఎవరి మాయమాటలో విని నీ మనశ్శాంతిని కోల్పోయినట్టున్నావు. నా మహిమ చూపిస్తాను చూడు నాయనా. జై జగజ్జంత్రి.
ఇదేమిటి?
నన్ను మాయల పకీరు అన్నావుగా, ఇదిగో ఇది నా మంత్రదండం.
సారా కొట్టు సాంబయ్య, ఈ టేబుల్ ఫ్యాన్ అండి.
టేబుల్ ఫ్యాన్ ఏంటయ్యా సమ్మర్లోను? ఎయిర్ కూలర్ తగ్గకూడదు.
బ్రాకెట్ కంపెనీ బాబు రానండి, ఓ బకెట్ జమేసుకోండి బాబు.
స్టీల్ బకెట్ ఏంటయ్యా? ఒక స్టీల్ గుండు తెస్తే నీ సొమ్ము ఏం పోయింది?
దీన్ని డిఐజీ గారికి చూపించాను అనుకో, నీ పని బూడిద రాసి గాడిదెక్కించినట్టు అవుతుంది.
వద్దు బాబు, వద్దు వద్దు. నిన్ను బయటికి పొమ్మన్నానంటే నిజంగా పొమ్మన్నాను అనుకున్నావా? భలేవాడు అయ్యా. నీకు అసలు నా ఇంట్లో ఉండడం ఇష్టం ఉందో లేదో అని ఉత్తుత్తిరే ఒక ఊపి ఊపి చూశాను. నువ్వు నేను ఏ బాబు ఆ టేప్ ఇచ్చేసే బాబు.
తప్పు చిట్టి బాబు, దీనికి మంత్రదండం అని పేరు పెట్టాం కాబట్టి ఇది మాయల పకీరు వద్ద ఉండటమే సహజం. ఆ ఇంతకీ నేను ఇక్కడే ఉండొచ్చా?
అయ్యో ఉండవయ్యా మగడా, ఉండు బాబు ఉండు. నువ్వు ఇక్కడే ఉంటే పాముల పుట్ట దగ్గరే పాలడిపో ఉన్నట్టుంటుంది. ఇక్కడ పెట్టి పూజిస్తాను నాయన.
చంటి బాబు, నా గురించి తప్పుగా చెప్పిన మనిషి ఎవరు?
ఆ తులసి మనవరాలు శాంతి బాబు.
వెంటనే ఆవిడ పిలిపించి, నువ్వు అనుకున్నట్టుగా ఈయన మహానగరంలో మాయగాడు కాదమ్మా, మాయానగరంలో మహా మంచివాడు అని చెప్పు. ఏమ్మా
మళ్ళీ ఆ గొడవ ఎందుకయ్యా బాబు?
చెప్పలేదనుకో ఈ మంత్రదండం డిఐజీగా.
బాబు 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 పిలుస్తాను బాబు, పిలుస్తాను పిలుస్తాను బాబు. అమ్మా తాయారు, ఆ శాంతిలా పిలు.
ఏంటి నాన్న? అలాగే.
పిచ్చి మొహమా.
చూడమ్మా, రాముడు ఎంతో మంచివాడు అనుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే పెళ్ళాన్ని అనుమానించాడని, వారిని చెడుచాటు నుండి చంపాడని చెడు చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నిజానికి రాముడు ఎంత గొప్పవాడంటే, అదిగో అమ్మా ఇదిగో ఈ కుర్రాడు అంత గొప్పవాడు. ఇటువంటి గొప్పవాడు ఎక్కడో ఉండకుండా ఇక్కడే నాకు అందుబాటులో ఉండడం నా అదృష్టం. ఎందుకంటే ఇలాంటి గొప్పవాళ్ళతో నాకు బోల్డ్ అండ్ డీలింగ్స్ ఉంటాయి.
బాబాయ్
ఇంకేం అడ్డు చెప్పకు, అలా నిర్ణయం అయిపోయింది. చేతనైతే అతను ఆలనా పాలనా చూసుకో.
Yes Jagannatham here. ఎవరు ఇన్స్పెక్టర్? ఏమిటి విశేషం? వాట్?
నమ్మలేకపోతున్నాను. ఒక ఆడపిల్ల ఒక మగాన్ని రేపు చేయడమా? ఎలా కుదురుతుంది? కుదిరిందని అతను కంప్లైంట్ ఇచ్చాడు, చేశారని ఆ పిల్ల ఒప్పుకుంది. మధ్యలో మీరెందుకండి అనవసరంగా బీపీ తెచ్చుకుంటారు పీపీ గారు?
బాబు, ఇవి నఖక్షతాల్లో ఉన్నాయి.
అవును డాక్టర్, ఆమె నా మానాన్ని అతి దారుణంగా దోచుకునే సమయంలో ఆమె చేతుగోళ్లు నా భుజంలోకి దిగబడ్డాయి. కావాలంటే నా పేక మీద చూడండి, దంతక్షతాలు కూడా ఉంటాయి.
కొరికేసిందా?
అవును డాక్టర్, పెళ్లి కావలసిన వాణ్ణి, అస్ఖలిత బ్రహ్మచారిని, నీకు తమ్ముళ్ళ నీకు తమ్ముళ్ళంటి వాణ్ణి నా మానాన్ని దోచుకోవద్దని ఎంత బ్రతిమిలాడినా ఎంత ప్రాధేయపడినా ఆమె నా మాట వినిపించుకోకుండా.
నా ఆడపిల్ల మగవాణ్ణి రేపు చేయడం ఏమిటయ్యా? చాలా విచిత్రంగా ఉందే, అదెలా సాధ్యం?
ఎలాగంటే
ఆ సృష్టి కార్యం జరగడానికి నువ్వు సంసిద్ధుడు అయ్యావు అంటే నీకు స్పందించే ఉండాలి మనస్సు. నువ్వు సంసిద్ధుడు కాకపోతే ఆ సృష్టి కార్యం జరగదనే చెప్పాలి. నువ్వు సంసిద్ధుడు అయ్యి ఆ కార్యం జరిగిందంటే అది బలాత్కారం కింద రాదే.
లాయర్ గారు, అరిటాకు లాంటి నా జీవితాన్ని ముళ్ళు లాంటి ఆ ఆడపిల్ల ముక్కలు చెక్కలు చేసిన తర్వాత కూడా మీరు ఇలా మాట్లాడడం చాలా అన్యాయం.
ఇన్స్పెక్టర్, మీరు ఫోన్లో చెప్పింది నిజమేనా?
అవును సార్, పట్టపగలు పార్కులో మీ అమ్మాయి గారు ఆయన్ని మానభంగం చేశారండి.
What rubbish are talking?
అయ్యా, ఈయన భుజాల మీదున్న నఖక్షతాలతోనూ ఈయన పీక మీదున్న దంతక్షతాలతోనూ మీ అమ్మాయి గోళ్ళు పళ్ళు పరికించి చూడగా.
Stop it! ఎంత టాలీ అయితే మాత్రం అమ్మాయి అబ్బాయిని రేపు చేయటం ఏంటి?
సార్, మీకే నాలాంటి పెళ్లికి ఎదిగిన కొడుకుండి వాడు అతి దారుణంగా బలాత్కరించబడి ఉంటే అప్పుడు మీకు తెలిసొచ్చేదండి. పెళ్లి కాని పవిత్రమైన అస్ఖలిత బ్రహ్మచారిని ఇలా పాడైపోతే తలెత్తుకుని ఎలా తిరిగేది, సమాజంలో ఎలా బ్రతికేది? కావాలంటే అందుకు ప్రత్యక్ష సాక్షులు ఉన్నారు.
అవును బాబు, ఆ పిల్ల అబ్బాయి మీద కురికి చొక్కా లాగేసి ప్యాంటు పీకేస్తూ తుప్పల పక్కకు తోసుకుపోయిందండి.
ఈ అబ్బాయి అరుపులు, ఆ తుప్పలు కదిలిపోవడం మా కళ్ళారా చూసామండి.
ఈ రోజుల్లో మగవాడి మానానికి భద్రత లేకుండా పోయిందండి.
ఏమిటమ్మా ఇది? నిజమా?
అవును డాడీ.
కర్మ, ఎందుకు చేసావు అలాంటి పని?
డాడీ, యాపిల్ పండు లాంటి అతన్ని చూడగానే నన్ను నేను నిగ్రహించుకోలేకపోయాను. ఆవేశంలో అలా రెచ్చిపోయాను. జరిగిన దానికి నన్ను మన్నించండి.
ఒక కన్నె పిల్లవాడిని దయా దాక్షిణ్యాలు లేకుండా ఆడదన్న అహంకారంతో అతి దారుణంగా మానభంగం చేసిన ఈ నీచురాల్ని వదిలిపెట్టను. ఏమైనా సరే కోర్టుకి ఈడుస్తానని కోల్పోయిన నా బ్రహ్మచర్యం మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. Thank you doctor. సాక్షులు రండి.